Hello friends, welcome back to my channel. ఇంట్లో ఉండే వస్తువులతోనే ఇత్తడి రాగి వస్తువులను ఈజీగా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చండి. అచ్చం కొత్త మనం షాప్లో నుంచి తెచ్చినప్పుడు కొత్తగా అయితే ఏ విధంగా ఉంటాయో అదే విధంగా అయితే కొత్తగా మెరిసిపోతూ ఉంటాయి. మనం ప్రతిరోజు పూజ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఇత్తడి రాగి చెంబును అనేది మనం ప్రతిరోజు అయితే క్లీన్ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి, మనం ముందుగా అయితే క్లీన్ చేయకముందు అయితే రాగి చెంబు అయితే ఏ విధంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. మరకలు మరకలుగా ఏ విధంగా అయితే ఉందో, మనం ఇప్పుడు క్లీన్ చేసుకున్న తర్వాత ఏ విధంగా ఉందో ఈరోజు వీడియోలో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి అయితే వెళ్దాము. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని 1.5 స్పూన్ అయితే మనం శనగపిండిని అయితే తీసుకోవాలి. శనగపిండి తీసుకున్న తర్వాత 1 స్పూన్ అయితే ఉప్పుని తీసుకోవాలండి. సాల్ట్ ఉంటుంది కదండి, సాల్ట్ని తీసుకోవాలి. ఇప్పుడు మరొక స్పూన్ అయితే మనం ఇంట్లో వాడుకుంటాం కదండి వంట సోడాని కూడా 1 స్పూన్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు హాఫ్ లెమన్ ఉంటుంది కదండి, హాఫ్ లెమన్ అయితే ఈ మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్నటువంటి దాంట్లో మనం ఈ లెమన్ అయితే పిండుకోవాలి. పిండుకొని మనం ఈ విధంగా మనం పిండుకున్న లెమన్ అయితే బాగా కలుపుకోవాలండి. మనం ఇంకా లెమన్ వాటర్ సరిపోకపోతే కొంచెం కొంచెంగా లెమన్ పిండుకుంటూ మనం ఈ వాటర్ని, ఈ మిక్చర్ని అనేది మనం ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం ఈ రెడీ చేసుకోవాలండి. ఈ విధంగా రెడీ అయిన తర్వాత మనం ఇందాక రాగి చెంబు చూపించాను కదండి, రాగి చెంబు మీద అప్లై చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మనం చేత్తో అయితే తీసుకొని మనమైతే బౌల్స్ అయితే ఏ విధంగా క్లీన్ చేసుకుంటామో ఆ విధంగా అయితే దీన్ని మనం అప్లై చేసుకుంటూ రబ్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా మనం మన రాగి చెంబు చుట్టూ అయితే ఈ విధంగా కొంచెం కొంచెంగా ఈ పేస్ట్ని అయితే మనం అప్లై చేసుకుంటూ బాగా రబ్ చేసుకోవాలండి. ఎక్కువసేపు రబ్ చేయాల్సిన పని ఏం లేదండి. చూడండి, ఈ విధంగా చుట్టూ నలుమూలలా మనం ఏం కార్నర్ కానీ అంతా మనం బాగా రబ్ చేసుకోవాలండి. ఈ విధంగా రుద్దుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, లోపల భాగం కూడా మనం అదే విధంగా వదిలేయకూడదండి. లోపల భాగాన్ని కూడా మనం ఇదే విధంగా రుద్దుకోవాలి. అంచులు ఉంటాయి కదండి, అంచులు కూడా ఈ విధంగా రుద్దుకోవటం వల్ల మనకి రాగి చెంబు అనేది చాలా నీట్గా క్లీన్ అవుతుంది. అలాగే మనం అచ్చం కొత్తగా మెరిసిపోతుందండి. మనమైతే షాప్లో అయితే ఏ విధంగా కొనుక్కొచ్చినప్పుడు అయితే ఎంత కొత్తగా మెరుస్తూ ఉంటుందో ఆ విధంగా అయితే కొత్తగా మెరిసిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, మనం అప్లై చేసేటప్పుడు దాని రిజల్ట్ అనేది తెలిసిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మీ విధంగా రుద్దుకున్నట్లయితే మనకి రాగి చెంబు అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. నేనైతే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండానే చూపిస్తున్నాను ఫ్రెండ్స్.
నేను ఈ విధంగా క్లీన్ చేసి అలాగే వాటర్తో కడిగేటప్పుడు కూడా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండానే చూపించాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నీట్గా మనం అయితే అప్లై చేసుకొని బాగా రబ్ చేసుకున్నప్పుడు మనకి నీట్గా అనేది క్లీన్ అయిపోతుందండి. ఎక్కువ సమయం కూడా పట్టదండి. కేవలం ఒక 5 నిమిషాల్లో అయితే ఈ పని మనకి సింపుల్గా క్లీన్ అయిపోతాయండి. ఎక్కువ వస్తువులు ఉన్నప్పుడు మనం ఈ విధంగా అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. మరి కొంతమంది అయితే మనం పితాంబరి ఉంది కదా దాన్ని వాడుకోవచ్చు కదా, ఇది ఈ మెథడ్ ఎందుకు అని అనుకుంటూ ఉంటారు. అదైతే మనకి చేతులు అనేది రబ్గా అయిపోతాయి, అదే విధంగా నల్లగా కూడా మారిపోతూ ఉంటాయండి చేతులు. అంత శ్రమ పడకుండా మనం ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకుంటే మన చేతులు అనేది చాలా మెత్తగా స్మూత్గా అయితే ఉంటాయి కదండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం రబ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకొని ఈ విధంగా అయితే మనం నీట్గా క్లీన్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, వాటర్లో అయితే నీట్గా కడిగేసి చూపిస్తున్నాను. రాగి చెంబు అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మీకు రిజల్ట్స్ అనేది తెలియాలి కాబట్టి నేను వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండానే చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను రబ్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా వాటర్లో కడిగేసి మీకు చూపిస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా క్లీన్ అయిందంటే మనం షాప్లో తెచ్చినప్పుడు కొత్తది ఎలా అయితే ఏ విధంగా అయితే మెరిసిపోతూ ఉంటుందో అదే విధంగా ఉంది కదండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ అయితే కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.